అండ్ సస్పెండ్ అయ్యారు. నెక్స్ట్ ఏంటి కవిత దారెటు? ప్రవీణ్, పొలిటికల్ సర్కిల్లో ఎటువంటి చర్చ నడుస్తోంది? ఒకవైపు కొత్త పార్టీ పెడతారు అంటున్నారు, లేదు వేరే ఇతర పార్టీలో జాయిన్ అవుతారు అంటున్నారు. కాంగ్రెస్, బీజేపీ ఒకవేళ ఉన్నటువంటి రెండే ఆప్షన్స్ లో ఎటు వెళ్లేటువంటి అవకాశం ఉంది? పార్టీ పెట్టేటువంటి అవకాశం ఉందా? ప్రవీణ్,
ఏం చేసినాం, కవిత ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలపైన కామెంట్లు చేస్తున్నారో అదే సందర్భం నుంచి కూడా కవిత కొత్త పార్టీ దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల పైన కూడా ఒక్కొక్కరిని కూడా టార్గెట్ చేస్తూ కూడా మాట్లాడుతున్నారు అంటూ కూడా గతం నుంచి కూడా ఒక ప్రచారం అయితే జరిగింది. కానీ కవిత ఇప్పటివరకే తన నివాస పక్కన ఆ తెలంగాణ జాగృతి కార్యాలయం, కొత్త కార్యాలయం కూడా ఏర్పాటు చేసుకున్నారు. కార్యాలయంలో కూడా నిత్యం కూడా ఆ కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని చెప్పేసి కూడా గతంలో కూడా ఆ ప్రకటించారు. దీనికి సంబంధించిన వరకు మాత్రం కవితకు ఆ సంబంధించి కూడా ఏ విధంగా కొత్త పార్టీ పెట్టబోతుందా, లేదంటే కాంగ్రెస్లో చేరబోతున్నారా, లేదంటే బీజేపీలో చేరబోతున్నారా, ఈ విషయం మాత్రమే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఒక చర్చ అయితే ఆ కొనసాగుతుంది. ఒకవేళ ఆ తెలంగాణకు సంబంధించినంత వరకు మాత్రం తెలంగాణలో మాత్రం ఆ కొత్త పార్టీ పెడితే మాత్రం కొత్త పార్టీని తెలంగాణ ప్రజలు మాత్రం ఆ స్వీకరిస్తారా, ఆదరిస్తారా అనే దానిపై కూడా ఒక స్పష్టత అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఆ తెలంగాణలో మాత్రం షర్మిల ఆ కొత్త పార్టీ పెట్టారు. కొత్త షర్మిల కూడా కొత్త పార్టీ పెట్టి మాత్రం కొంతవరకు ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత మాత్రం ఆ తెలంగాణ ప్రజలు కూడా ఎవరు కూడా నమ్మకపోవడంతో మాత్రం షర్మిల కూడా తెలంగాణలో పార్టీ క్లోజ్ చేసుకుందని కూడా చాలా పొలిటికల్ సర్కిల్లో ఒక చర్చ అయితే గతంలో జరిగింది. కానీ కవితకు సంబంధించి కూడా ఒకవేళ కొత్త పార్టీ ఆ పెట్టిన సందర్భ పెడితే మాత్రం తెలంగాణలో మాత్రం క్యాడరు, దాంతో పాటుగా లీడరు వీళ్ళందరూ కూడా ఎవరు రాబోతారు, ఎవరు వస్తారు, కవితకు సంబంధించి కూడా కవిత టీం ఎవరుగా ఉంటారు అనే దానిపైన కూడా ఒక చర్చ అయితే ఆ జరుగుతుంది. ఇదే సమయంలో మాత్రం ఆ ఇప్పటివరకే లిక్కర్ కేసులో మాత్రం కవిత ఇప్పటివరకే అరెస్ట్ అయ్యారు, జైలు జీవితాన్ని కూడా గడిపారు. కానీ బీజేపీలో ఆ బీజేపీ తీసుకుంటుందా అనే దానిపైన కూడా ఇంకో చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే లిక్కర్ కేసులో ఇప్పటివరకే కవిత ఎదుర్కొంటున్నారు కాబట్టి బీజేపీలోకి వెళ్ళే అవకాశం లేదు అనే దానిపైన కూడా చర్చ అయితే జరుగుతుంది. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాత్రం కాంగ్రెస్ పార్టీకి వెళ్తే మాత్రం కాంగ్రెస్ పార్టీలో మాత్రం కవితని ఆ తీసుకుంటారా, కాంగ్రెస్ పార్టీలోకి ఆ కవితని ఆహ్వానిస్తారా లేదా అనే దానిపైన కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే కవిత ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు, ఆ వారితో పాటుగా జగదీశ్వర్ రెడ్డి, ఇతర పార్టీకి సంబంధించిన ఆ నేతలతో కూడా మాట్లాడుతున్న సందర్భాల్లో కూడా ఆ సందర్భాల్లో కూడా కవిత ఆ పార్టీకి సంబంధించిన మాత్రం లైన్ దాటుతున్నారు, ఆ లైన్ దాటి కూడా ఆ అడుగులు వేస్తున్నారు అంటూ కూడా ఇప్పటివరకే కవిత సంబంధించిన అంశంపైన కూడా ఇప్పటివరకే ఆ పార్టీ నేతలు కూడా చర్చించుకున్నారు. మనతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత ఆ రాకేష్ రెడ్డి ఉన్నారు. కవితకు సంబంధించిన దానిపైన కూడా కవిత ఆ ఇప్పటివరకు పార్టీ కూడా సస్పెండ్ చేసింది కాబట్టి కవితని సస్పెండ్ చేయడానికి ఇలా కారణాలు ఏంటి, పార్టీ క్రమశిక్షణకు సంబంధించిన మాత్రం ఎవరు చేసినా కూడా ఇదే విధంగా సస్పెండ్ చేశారని దానిపై కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పార్టీ నుంచి కవితని ఇప్పటివరకే సస్పెండ్ చేశారు, అంటే సస్పెన్షన్ ఎలా చూడొచ్చు?
పార్టీలో ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా పార్టీ యొక్క నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలి.
కానీ ఇటీవల కాలంలో కవిత గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు పార్టీని ఇరుకున పెట్టేటువంటి విధంగా ఉన్నాయి, పార్టీ కార్యకర్తల యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి కొంచెం కష్టమైన ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు. వాస్తవానికి కవిత గారు తెలంగాణ ఉద్యమ సమయంలో జాగృతి ద్వారా తెలంగాణ పోరాటానికి అద్భుతమైనటువంటి ఒక కాంట్రిబ్యూషన్ చేశారు. బీఆర్ఎస్ పార్టీకి వారి వాద వారి కాంట్రిబ్యూషన్ లేదని కానీ, లేకపోతే తెలంగాణ పోరాటంలో వారి కాంట్రిబ్యూషన్ లేదని కాదు చెప్పడం. వారి కాంట్రిబ్యూషన్ ఉన్నా కూడా పదేళ్ళు అధికారంలో ఉండి ఇప్పుడు అధికారాన్ని దూరమై ప్రతిపక్షంలో ఉండి ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల్ని, వారి నియంతృత్వాన్ని ఎదుర్కొంటున్నటువంటి ఈ సమయంలో కార్యకర్తలకు స్థైర్యాన్ని ఇవ్వాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి. కానీ వారు చేసినటువంటి వ్యాఖ్యలు మేబీ మేబీ వారు ఎందుకు చేశారో మాకు తెలియదు, కానీ వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు పార్టీ కార్యకర్తలను వేధిస్తున్నాయి. బజారుకు పోతే ఎక్కడికి పోయినా కూడా కవిత గారు ఇట్లెందుకు మాట్లాడతాను అని అడుగుతున్నటువంటి నేపథ్యంలో వారు చేశారు ఈ వ్యాఖ్యలు, వారు ఈ నిర్ణయం తీసుకున్నారు కేసీఆర్ గారు.
ఓకే, ఇది పార్టీకి సంబంధించి కార్యకర్తలు కూడా గ్రౌండ్లో చాలా వరకు కూడా కన్ఫ్యూజ్గా గురవుతున్నారు. ఒక పక్క ఆ పార్టీకి సంబంధించిన అంశాలపైన కావచ్చు, పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలపైన కూడా కవిత కామెంట్లు చేస్తున్న సందర్భంలో మాత్రం కవిత పైన పార్టీ ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? పార్టీ నిర్ణయం తీసుకుంటే మాత్రం క్యాడర్లో కూడా ఒక క్లారిటీ ఉంటుంది. పార్టీకి సంబంధించి కవితను పిలిచి మాట్లాడమా, పార్టీ నుంచి సస్పెండ్ చేయడమా, ఇట్లాంటి దానిపైన కూడా పార్టీ వర్గాల్లో మాత్రం ప్రతిరోజు కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నాయి. కానీ ఈ చర్చ అన్నిటికీ మాత్రం ఆ కేసీఆర్ ఇప్పటివరకే ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే పార్టీ నుంచి ఆ కవితని సస్పెండ్ చేశారు కాబట్టి కవిత ఆ కొత్త పార్టీ దిశగా అడుగులు వేస్తుందనే దానిపైన కూడా ఒక చర్చ అయితే ఆ కొనసాగుతుంది. ఒకవేళ కవిత కొత్త పార్టీ పెడితే మాత్రం ఆ పార్టీకి ఆ సంబంధించి కూడా దీపావళి సమయంలో మాత్రం కొత్త పార్టీ కూడా అనౌన్స్మెంట్ కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే ఆ జరుగుతుంది. దీనిపైన మాత్రం కవిత ఆ కార్యాలయం మాత్రం ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.
అయితే ప్రవీణ్, ఈ టైంలో కవిత వెంట ఎవరున్నట్టు అనుకోవచ్చు?
ఎందుకంటే గతంలో కవిత చాలా సందర్భాల్లో కూడా కొత్త పార్టీ ఆ పెడతారా అనే దానిపైన కూడా అడిగితే మాత్రం దానిపైన కూడా ఇప్పుడు క్లారిటీ ఇవ్వలేదు.
బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నేతలు ఎవరైనా కవితకు సపోర్టివ్ గా ఉండేటువంటి అవకాశం ఉందా? లేదంటే కార్యకర్త స్థాయిలో ముఖ్యంగా చెప్పాలంటే జాగృతికి సంబంధించినటువంటి నాయకులు మాత్రమే సపోర్టుగా ఉండేటువంటి ఛాన్స్ ఉందా? ఒకవైపు కాంగ్రెస్ నుంచి కూడా టచ్ లో ఉన్నారు అని చెప్తున్నారు అసంతృప్త నేతలు. సో కవిత ఏ విధంగా ముందుకెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి? కవిత వెంట ఎవరున్నట్టు అనిపిస్తోంది?
ఏది చూసినా చాలా రోజుల క్రితం నుంచి కూడా ఎప్పుడైతే కవిత ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొదటగా కేటీఆర్ని టార్గెట్ చేసింది, ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేసింది, నిన్న హరీష్ రావు అదేవిధంగా సంతోష్ రావును టార్గెట్ చేసింది. ఎప్పుడైతే కేటీఆర్ని కవిత టార్గెట్ చేస్తూ వస్తున్నారో ఆ సమయం నుంచి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా కవిత వద్దకి ఎవరు వెళ్ళట్లేదు, కవిత చేసిన కామెంట్ల పైన కూడా ఎవరు రీప్లై ఇవ్వట్లేదు, కవిత వద్దకు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఎవరు వెళ్ళట్లేదు. గతంలో కవిత ఎంపీగా ఉన్నప్పుడు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా కవిత ఎక్కడికైనా వెళ్తే పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ క్యాడర్ అందరూ కూడా ఆ కవిత వెంట వెళ్ళేవారు. తాజాగా ఎప్పుడైతే కవితకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల పైన కూడా ప్రతినిత్యం కూడా కవిత ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ఆ సమయం నుంచి కూడా పార్టీ క్యాడర్ కూడా ఎవరు కూడా ఆ కవిత వద్దకు వెళ్ళట్లేదు, కవిత నివాసానికి కూడా వెళ్ళట్లేదు. ఆ చాలా వరకు కూడా కవిత చాలా నియోజకవర్గాల్లో కూడా పర్యటించారు. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా వంద నియోజకవర్గాల్లో పర్యటించారని చెప్పేసి కూడా కవిత ఇప్పటివరకే చెప్పారు. కానీ ఆ సమయంలో మాత్రం అక్కడ పర్యటించడం కూడా ఎవరు కూడా ఆ కవిత వద్దకు వెళ్ళలేదు. కవిత వద్దకు వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు కూడా ఆ పాల్గొనలేదు. అప్పటి నుంచి కూడా కవిత సొంతంగా కూడా తన జాగృతికి సంబంధించిన నేతలకు, ఆ జాగృతికి సంబంధించిన ఆ కార్యకర్తలందరూ కూడా వెంట పెట్టుకొని కూడా ఆ జాగ్రత్తలు కార్యకర్తలతో కలిసి కూడా ఆ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న కార్యకర్తలకు సంబంధించి కూడా ఇప్పటివరకే ఆ కవితకు సంబంధించి కూడా ఇప్పటివరకే కవిత తన పార్టీ కార్యాలయంలో సమావేశాలు ఏర్పాటు చేస్తూ కూడా పార్టీకి పార్టీకి సంబంధించిన ఆ కమిటీలను కూడా ఇప్పటివరకే ప్రకటించింది. కానీ జాగృతి తరపున మాత్రం ఏ విధంగా అడుగులు వేయబోతుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. కొత్త నాయకత్వానికి సంబంధించి కొత్త నాయకత్వం ఆ తీసుకొని కూడా కవిత అడుగులు వేయబోతుందనే దానిపైన కూడా ఇప్పటికే ఒక చర్చ అయితే కొనసాగుతుంది. జోష్ణ,
అండ్ ప్రవీణ్, ముఖ్యంగా పార్టీ ఇతర పార్టీలోకి వెళతారా అంటే ఇప్పుడున్నటువంటి అవకాశాల ప్రకారం ఖచ్చితంగా వెళ్ళేటువంటి అవకాశం లేదు అని అనిపిస్తోంది. ఒకవైపు బీజేపీకి సంబంధించి కామెంట్ చేసేటప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నటువంటిది ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి ఆ దిశగా ఆలోచించుకోవాలి అని చెప్పామని చెప్పేసి బీజేపీ పైన విమర్శలు చేసినటువంటి క్రమంలో కొన్ని రోజులుగా కాంగ్రెస్ చేసినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలపై సపోర్టివ్ గా మాట్లాడి నిన్న హరీష్ రావుకు సంబంధించినటువంటి అంశంలో మాట్లాడుతూ హరీష్ రావుని సంతోష్ ని కాపాడుతోంది ఒకవైపు రేవంత్ రెడ్డి అని మాట్లాడడం బట్టి చూస్తే ఇటు కాంగ్రెస్ కూడా వెళ్లేటువంటి అవకాశాలు అయితే లేనట్టు అనిపిస్తోంది. మీ ఈక్వేషన్స్ ని బట్టి, కవిత మాట్లాడినటువంటి మాటలను బట్టి మీ మీ విశ్లేషణ ఏంటి?
కవిత అయితే మొదటగా మాట్లాడిన సందర్భంలో మాత్రం కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ ఉందని చెప్పేసి కూడా ఆ ప్రచారం జోరుగా జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు కూడా ఆ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతుండే. కానీ కవిత నిన్న కామెంట్లు చేస్తూ కూడా సంతోష్ అదేవిధంగా హరీష్ రావు వీళ్ళిద్దరి వెనకాల మాత్రం రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి కూడా కవిత ఆ కామెంట్లు చేస్తారు. ఇలాంటి కామెంట్లు చేసి కూడా కవిత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుందా, ఒకవేళ వెళ్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ నేతలు రాణిస్తారా అనే దానిపైన కూడా ఇప్పటికే ఒక చర్చ అయితే ఆ కొనసాగుతుంది. కవిత ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలనుకుంటే మాత్రం ఆ హరీష్ రావు అదేవిధంగా సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి కూడా ఏ విధంగా కామెంట్లు చేస్తారు. ఒకవేళ ఆ కవిత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి అని కూడా భావిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ నేతలు ఇలాంటి కామెంట్లను అన్నింటినీ కూడా చూపించి కూడా ఆ పార్టీలోకి రాణిస్తారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసీసీకి సంబంధించి కూడా ఏఐసీసీ వద్ద కూడా ఆ ఇలాంటి విషయాలు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి కవితకు కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఆ దారులు మూసుకుపోయాయి అనేది కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా బీజేపీకి ఆ సంబంధించి మాత్రం లిక్కర్ కేసులో మాత్రం కవిత ఆ విచారణ ఎదుర్కొన్నారు. విచారణ ఎదుర్కొన్న తర్వాత మాత్రం బీజేపీ పైన కూడా ఆరోపణలు చేశారు. వచ్చే రోజుల్లో మాత్రం ఆ తెలంగాణలో అంటే కవిత ఏదైతే జైల్లో ఉన్నారో జైల్లో ఉన్న సమయంలో మాత్రం ఆ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి మాత్రం అడుగులు వేశారు. అదే దానిపైన కూడా చర్చ జరిగింది అంటూ కూడా కవిత కామెంట్లు చేశారు. తాజాగా కూడా కవితకు సంబంధించిన మాత్రం ఒకవేళ బీజేపీలో ఆ చేరాలి అంటూ కూడా బీజేపీకి సంబంధించిన మాత్రం బీజేపీ ఏ విధంగా ఆ కవితని తీసుకుంటుంది, లిక్కర్ కేసులో ఉన్నారు కాబట్టి అనే దానిపై కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. కానీ అక్కడ కూడా దారులు కూడా మూసుకపోయాయని చెప్పేసి కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కవితకు ఉన్నదాన్ని మాత్రం తెలంగాణలో మాత్రం కొత్త పార్టీ పెట్టడం, ఒకవేళ కొత్త పార్టీ పెట్టాలి అంటే కూడా తెలంగాణలో మాత్రం కొత్త నాయకత్వాన్ని కూడా ఆ క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ అవ్వాలి, కొత్త పార్టీని కూడా రిజిస్టర్ చేసుకోవాలి. కొత్త పార్టీకి సంబంధించి కూడా ఆ సాధారణ ఎన్నికలకు సమయానికి సంబంధించి కూడా దాదాపు ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఒకవేళ ఆ కొత్త పార్టీ పెడితే మాత్రం ఏ విధంగా అడుగులు వేయబోతుంది, కొత్త పార్టీ నుంచి కూడా ఆ ఏ విధంగా కవిత ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతుంది అనే దానిపై కూడా ఓ స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇప్పటివరకే ఆ సోషల్ మీడియా మాధ్యమాలలో కూడా కవిత ఆ దీపావళి పండుగ కూడా కొత్త పార్టీ పెట్టబోతున్నారు, దీపావళి పండుగ రోజు కూడా ఆ కొత్త పార్టీని అనౌన్స్ చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. కానీ ఆ చర్చకు సంబంధించి ఇప్పటివరకు జాగృతి కార్యాలయం కావచ్చు, ఆ కవిత మాత్రం ఇప్పటివరకు ఆ దానిపైన కూడా ఎలాంటి రీప్లై ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే పార్టీ నుంచి అయితే కవితని ఆ సస్పెండ్ చేశారు కాబట్టి సస్పెండ్ చేసిన తర్వాత మాత్రం ఆ కవిత ఏ విధంగా అడుగులు వేయబోతున్నారు అనే దానిపై కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది.
Okay
పార్టీ నుంచి ఇప్పటివరకే ఆ కవితని సస్పెండ్ చేశారు కాబట్టి తన తన ఎమ్మెల్సీ పదవికి సంబంధించిన దానిపైన కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది.
right ఓకే రైట్ ప్రవీణ్, అది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేశారు. మరి ఆవిడ దారెటు, వేరే పార్టీలో జాయిన్ అవుతారా లేదంటే కొత్త పార్టీ పెడతారా? ఈ సస్పెన్షన్ కు సంబంధించి ఆమె ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.